నమస్తే ప్రజల నమస్తేళం రాష్ట్ర అధ్యాపక ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమంలో మనుషుల తర్వాత తలరాతను రాసేది బ్రహ్మ అయితే విద్యార్థుల తలరాతను భవిష్యత్తును మార్చేది ఉపాధ్యాయులు అని ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు గురు బ్రహ్మ గురు మహేశ్వర సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ తలరాతును రాసేది బ్రహ్మ అవుతే తలరాతును మార్చేది గురువులు విద్యార్థుల భవిష్యత్తు బంగారంగా మార్చేది ఉపాధ్యాయులు విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన దేశం మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఆయన జన్మదినోత్సవం సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవం జరుపుకుంటాం నాకు చాలా సంతోషంగా ఉంది వరదల కారణంగా మనం ఈ కార్యక్రమం టైంకి జరపలేకపోయాం అందరం చూసాం ఒక పక్కన విజయవాడ మొత్తం నీలమట్టం అయినప్పుడు ప్రజల కోసం జేసీబీ ఎక్కి ప్రజల్లో తిరిగి తిరిగి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకున్న తర్వాత మా అందరికీ మాస్టర్ లాగా క్లాసులు తీసుకుని ఎందుకు మీరు డ్రోన్లు వాడలేరు ఎందుకు మీరు ఇంకా ఇది చేయలేరు బొడమేర బ్రీచ్ కిలోమీటర్ అయిందంటే ఇరవై నాలుగు గంటలు ఎట్లా పూడ్చాలో మీరు వర్కౌట్ చేయండి అని ఆదేశాలు జారీ చేసి ఆనాడు ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ రోడ్ ఎక్కిస్తాం జరిగింది ఉపాధ్యాయుల వృత్తి అంటే మన మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చే వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాధాకృష్ణన్ గారు మైసూర్ యూనివర్సిటీ నుంచి కల్కట్టా యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు పిల్లలందరూ పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చి ఆయనకి పూలతో స్వాగతం పలికారు ఉపాధ్యాయులు మాత్రమే ఇంత గొప్ప గౌరవం తక్కుతుంది గతంలో ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల ముందర నిలబెడతాం మనందరం చూసాం ఉపాధ్యాయుల్ని గౌరవించే ప్రజాప్రభుత్వం ఈ రోజు మీ ముందలా నిలబడుతుంది